హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనకు కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమణ హవర్ థింగ్స్ విత్ యూ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షనే కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మోడర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డెక్గా ఉంది నేను ఇంకో మోడర్ జరిగిందంటే ట్రైన్లో మోడర్ లెచ్లు కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంజాగుట్టాలో అరుణా స్టూడియో కదా స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ వస్తానండి నేను లైటింగ్ బాగానే తీశారా అబ్బా హోటల్ దీంతో పెట్టు ఇలా మార్చు అవి ఆ లైటింగ్ నడి సర్ ఓకే రండి అప్పుడే రెడీయా చాలా బారా అవర్ ఫోటోమారి మళ్ళీ ఎప్పుడు కాల్చుంటాం ఏంటో రెడీ సర్ రెడీ అంటే సరిగ్గా నమలండి కొద్ది బకి ఓకే ఓకే రెడీ సర్ స్మైల్ ప్లీజ్ 1 మినిట్ నా రెండు డిసి వచ్చాడు మాట్లాడుతున్నాడు హాయ్ భరత్ తీర ప్రసాద్ రెడీ రెడీ రారా లోపల పార్టీ వెయిట్ చేసుకుని ఒక స్టిల్లీస్ వస్తా కూ బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి బయటపడిపోయాం అక్కడేమో శ్రవణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనస్ని గాయపడి ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు కాళ్ళ మీద పడి కొరిగా క్షమించావా అయితే శ్రవణితో ఒకసారి మనసి మాట్లాడాలండి నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే ముందుకెళ్ళాం కదా ఈడు బిలాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్నీ తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను కాదండి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమీ ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారు చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవడానికి ఏదో కారణం ఉంది ఆ లేదు మా నాకు ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు అదే తెలుసుకోవాలి ए नाकी बोली, बोलि వచ్చిందా జోలు పెట్టుకో జోలు పెట్టుకోటి హలో శ్రావణి తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ జీరో సిక్స్ ఓకే జాగ్రత్తగా మాట్లాడు ఓకే హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రా నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్ హలో నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఈ నెంబర్ ఎక్కడో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళు ఆ అమ్మాయి అక్కడే ఉంది చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేవాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటివన్నో కూడా తెలుసుకుని ఉంటా सॉरी सर चूसकनी सारी सर गो सर प्लीज हेलो अम्मा इफन चाहिए इपड़े <laughs> डेली <इपड़े वादेलिक्ट। laughs> <laughs> ఏంటయ్యా షుగర్లు తిన బరువు తాలే లేవడా తెల్లవారు సార్ నాలుగు గంటలకు లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ పోవాలనే ఈ చలికి తెల్లవారు సార్ నాలుగు గంటలకు లెత్తి తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు సెవెన్ కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు ఆ యోగ్గా అరే పుచ్చి అభిక్షాడు కొమ్మ తీసి శ్రవణ్ గారు చూసాడంటే ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ ఆ కనిపించి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే మాకు ఎవరు నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని దయ్యాలి అంతే సార్ కనిపిస్తుంది భయపడ్డారా అయింటి భయపెట్టడం తప్ప భయపడడం తెలియదు సార్ గుడ్ నైట్ సార్ కొంచెం కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయమా చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందండి బాగా తెలుసు చౌదరి గారు తెలుసు పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని డాకిని డాకినీ దయ్యాలు అంటే అవుట్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో ఉంటాయి ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టావు పగబట్టేస్తాయి

చేపట్టుకుంది మీరు సార్ అవే లైట్ అయ్యి బయట చక్కడగా ఉంది ఏదో చేస్తావు వీడు కింద దలిసిపోయింటుంది ఈ పాడికి గారు బయట బాగా మేనేజ్ చేశారు అంట డేట్ ఎంత సిక్స్టీన్త్

మిగిలిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీయే షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాంజనేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని క్యాసెట్ అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు ఆపగలదు వస్తుందిరా ఏంట్రా ఎవరికి ఎవరికి హాల్ ఇచ్చారు హ్యాపీగా పడుకుందాం నీ గోల్ ఏంట్రా నోరు మూసుకొని అంటరా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగడు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడ్రా ఇంకెవడో ఆ గదలాగాడు తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకా ఎలా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా ఎలా చూస్తున్నాడు ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఉంటాడు పొద్దునేలే జల్పా కేప్ లో కప్పు టీ తాగందే నాకు దేస్తావు గజ్జీ ఓ చప్ میرے అంగనే మే అన్నా ఫోన్ ఎవన్ వచ్చేరా పంజాగుట్టకి వెళ్లి నాలుగు ఫోన్లు వచ్చని రెండు దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సబ్ కుస్తా చేస్తుండు ఆడ అలాగే ఉంటాడు మనకేంటి రెండు సమస్యంపించు గజలబాయ్ కో దో సమస్య दे দাও జంబర్ కింగ్ బే లాలా డంబర ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ మరి నువ్వు వేసే యాషాలకి చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా అదే అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేశారు సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికి కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ హే తీసేయండియా వీడు సార్ జాతకా కలిపిచ్చోడు విక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ మోగిహియా నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలు గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా అంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు నాకే చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర చౌరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితాలు మారేది రే అది మసీద్ పక్కన షాప్ అప్పదా పక్కన ఎలక్ట్రానిక్స్ అని అరే భాయ్ బోర్డు లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి ఏ పూర గల్లీస్ కా దుకాణం ఉంది సలీమై అదే అన్న ఇక్కడే ఉంది సంగతి తర్వాత